Kranthi Keen Residential School and Academy, Dammaiguda, Hyderabad. Main మా స్కూల్ ప్రత్యేకత ఏంటి అంటే, మేము వేలాది మంది పిల్లల్ని గత 26 సంవత్సరాలుగా వందల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ చేస్తున్నాం. ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్ లో మా పిల్లల సక్సెస్ రేట్ అనేది 90% సక్సెస్ రేట్ ఉంది. మా దగ్గర మేము స్కూల్ విద్య, నాణ్యమైన స్కూల్ విద్యతో పాటు పిల్లలకి competitive exams like Sainik exam, RMS, Rashtriya Military Schools and Navodaya exams కి ట్రైనింగ్ ఇస్తాము. ఈ ట్రైనింగ్ లో వాళ్ళు అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ, జీకే అండ్ ఇంగ్లీష్ లో equal to competitive exam, bank exams ఎలా ఉంటారో అలా డెవలప్ అవుతారు. ఈ కోచింగ్, ఈ ట్రైనింగ్ వల్ల పిల్లలకి వాళ్ళ ఫ్యూచర్ లో ఉండే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కైనా చాలా ఈజీ అవుతుంది. ఆ పాత విద్యార్థులను తీసుకుంటే చాలా మంది ఐఐటీస్ లో నీట్ ర్యాంక్స్, అలాగే తెలంగాణ నుంచి ఉన్న ఒకే ఒక ఆర్ఎంఎస్ సీట్ అనేది మా స్కూల్ నుంచి, ఆర్ఐఎంసి సీట్ అనేది మా స్కూల్ నుంచి సెలెక్ట్ అవ్వడం అనేది మాకు చాలా గర్వకారణం. అలాగే మనకి సైనిక్ స్కూల్స్ తెలిసిన All India Sainik School entrance exam conduct చేసి నేషనల్ లెవెల్లో పిల్లల్ని సెలెక్ట్ చేస్తారు. అందరూ ప్రతి సైనిక్ స్కూల్ కి మా ఎవ్రీ ఇయర్ వందలాది మంది పిల్లలు సెలెక్ట్ అవుతారు. అండ్ నెక్స్ట్ మా స్కూల్లో పిల్లల కోచింగ్ అనేది మేము వాళ్ళకి స్కూల్ ఎడ్యుకేషన్ తో పాటు ఎగ్జామ్స్ ఎలా అటెంప్ట్ చేయాలి, అసలు ఫియర్లెస్ గా ఎలా చేయాలి, ఫ్యాకల్టీ అనేది చాలా ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ని ఈజీ వేలో ఎలా అటెంప్ట్ చేయాలి అనేది, అండ్ వాళ్ళకి స్టడీ అవర్స్ కానీ రెసిడెన్షియల్ స్టడీస్ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయబడి ఉంటుంది. దీనివల్ల పిల్లలకి వాళ్ళ అకాడమిక్స్ తో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్ లో కూడా పిల్లలు ఎలా డెవలప్ అవుతారు అనే డెవలప్ అవుతారు. ఒకవేళ పిల్లలు అనేది రేపు ఈక్వల్ టు ఏ ఒలింపియాడ్స్ లో కానీ, నేషనల్ లెవెల్ ఒలింపియాడ్స్ లో కానీ, ఏ కాంపిటీషన్ లో అయినా మా స్కూల్ నుంచి పిల్లలు చాలా మంది ఫస్ట్ ర్యాంక్స్ లో ఉంటుంది. రీజనింగ్ లో కానీ, అర్థమెటిక్ లో కానీ పిల్లలు బాగా డెవలప్ అవుతారు.